Hi friends, hello, నమస్తే. నేను Gayathri Sharma, dietitian and aromatherapist. ఈ వీడియోలో చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది, ఎలాంటి షాంపూ వాడాలి, ఎలాంటి ఆయిల్ వాడాలి, ఏం చేస్తే హెయిర్ ఫాల్ తగ్గుతుంది అని చాలామంది క్వశ్చన్ వేస్తారు. ఈ వీడియోలో ఈ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చేయబోతున్నాను. So without further let start video. మీరు కొత్తగా నా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేస్తే ఇలాంటి హెల్త్ బ్యూటీ టిప్స్ మీ దాకా వచ్చేస్తాయి. మీకు కనుక skin care, hair care, health care problems ఉన్న, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా కింద కనిపించిన నెంబర్ ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ పొందొచ్చు. ఓన్లీ ఆన్లైన్ కన్సల్టేషన్ కోసం మాత్రమే ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నో కాల్స్. వచ్చేసి మనం హెయిర్ ఫాల్కి రీజన్స్ తెలుసుకుందాం. హెయిర్ ఫాల్ మెయిన్గా ఏంటంటే చాలామందికి తెలియని విషయం, ఆయిల్ సరిగా రాసుకోకపోవటం వల్ల హెయిర్ ఫాల్ అవుతుందని చాలామంది అనుకుంటారు. బట్ దానికంటే ముందు కొన్ని పాటించాల్సిన రూల్స్ ఉంటాయి. అదే ఫాలో అయితేనే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. డెఫినెట్గా ఎయిటీ పర్సెంట్ మీరు తీసుకునే ఫుడ్ ద్వారానే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ అనేది మీకు ఆయిల్ మీద డిపెండ్ అవుతుంది.
హెయిర్ ఫాల్ ఎక్కువగా అవడానికి ఫైవ్ రీజన్స్ ఉన్నాయి. స్ట్రెస్ ఎక్కువగా ఉంటే, దాని తర్వాత న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల, జెనెటిక్స్ వలన, ఏజ్ ఫ్యాక్టర్ వల్ల కూడా అవుతాయి. ఈ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మనం ఫుడ్ కరెక్షన్ అనేది చేసుకోవాలి.
ఒక చిన్న పని చేస్తే మీ హెయిర్ ఫాల్ని మీరు కంట్రోల్ చేయగలుగుతారు. అదేంటో తెలుసా? సో ఫస్ట్ వచ్చేసి మీ ఆహారంలో ప్రోటీన్ ఎక్కువగా ఉంచుకోవాలి. ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే మన హెయిర్ ఫాల్ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. ఇది ఫస్ట్ థింగ్. ప్రోటీన్ ఎందులో దొరుకుతుంది అంటే చాలామంది రకరకాలుగా చెప్తారు, కానీ తక్కువ బడ్జెట్లో ఎక్కువ ప్రోటీన్ రిచ్ ఫుడ్ దేనివల్ల వస్తుంది అంటే మొలకలు.
స్ప్రౌట్స్లో ఎక్కువగా మనకి కార్బోహైడ్రేట్స్తో పాటు sodium, dietary fibre, protein percent చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్యాట్ తక్కువ, కొలెస్ట్రాల్ అస్సలు ఉండదు. ఈ విధంగా మనం స్ప్రౌట్స్ తీసుకోవాలంటే దీంట్లో నిమ్మరసం పిండుకుంటేనే ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మన బాడీ అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ వస్తుంది. Low calorie, low fat, sugar free, sodium free ఉన్న ఈ source of good fibre and protein మనం డైలీ తీసుకోవాలి. మార్నింగ్ పూట తీసుకుంటే ఇది హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో విటమిన్ సి, కే కూడా ఉంటాయి. అలాగే కాపర్, మ్యాంగనీస్ కూడా ఉండటం వలన హెయిర్ గ్రోత్కి సూపర్గా పనిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే తల మీద మొలకలు రావాలంటే మనం మొలకెత్తిన విత్తనాలు తీసుకోవాలి.
ఇవి తింటే చాలు, మొలకలు అనేవి తింటే మనకి ఆటోమేటిక్గా ప్రోటీన్ అనేది ఇంటేక్ పెరుగుతుంది. దాంతోపాటు మనకి హెయిర్ గ్రోత్ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎయిటీ పర్సెంట్ మనం ఫాలో అవ్వాల్సిన చిన్న పని. చాలామంది మొలకలు తెప్పించుకోవాలి, అవి నానబెట్టాలి అంటే చిన్న సింపుల్ ఇష్యూ. ప్రోటీన్ కావాలంటే మొలకలు తినండి, అది తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. జస్ట్ ఒక ఎయిట్ అవర్స్ సింపుల్గా పెసలు నానబెట్టండి. ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు పెసలు నానబెట్టుకుని దాన్ని ఎయిట్ అవర్స్ తర్వాత జస్ట్ ఇప్పుడు చాలా వస్తున్నాయి, నేను మీకు సైడ్కి పిక్ కూడా ఇస్తాను. మొలకలు బాగా వచ్చేందుకు కింద వాటర్ ఉంటుంది, పైన మనం కావాల్సిన సీడ్స్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా అవే మొలకలు వచ్చేస్తాయి. మూటలు కట్టడం అవన్నీ కూడా చేయక్కర్లేదు మీరు. లేదు అంటే వాటర్ అంతా తీసేసి ఒక గిన్నెలో ఉంచేస్తే మీరు కవర్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆటోమేటిక్గా మొలకలు వచ్చేస్తాయి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచితే చాలు. స్ప్రౌట్ వచ్చిన గింజలు అంటే వీటిని మొలకలు అంటారు. ఇవి తింటే మనకి ప్రోటీన్ ఎక్కువగా లభిస్తుంది. అలాగే మెయిన్గా ఇంకొక రీజన్ ఏంటంటే ప్రోటీన్ తక్కువైతే హెయిర్ ఫాల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం తినే ఫుడ్లో ఏ మార్పు చేస్తే మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది అంటే ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. సో ఐరన్ రిచ్ ఫుడ్స్ కూడా మన బాడీలో ఇంక్లూడ్ చేసుకోవాలి, డైలీ లైఫ్లో మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఐరన్ రిచ్ ఫుడ్ వచ్చేసి మనకి ఎక్కువగా బెల్లంలో మనకి ఐరన్ బాగా దొరుకుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ నుంచి కాల్షియం అండ్ ఐరన్ కాంబినేషన్లో నువ్వుల ఉండ ఒకటి తీసుకోండి డైలీ మార్నింగ్లో. సో that ఏంటంటే మీకు ఐరన్ డెఫిషియన్సీ కూడా తగ్గు తగ్గుతుంది.
మన హెయిర్ మెయిన్గా హెల్దీగా ఉండాలంటే vitamin C, B, zinc, iron, vitamin D ఈ ఫైవ్ విటమిన్స్ ఉంటే ఎలాంటి న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉండదు. అప్పుడు హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. విటమిన్ సి అనేది ఇప్పుడు నేను చెప్పినట్లు మొలకల్లో నిమ్మరసం పిండుకుంటే మనకు విటమిన్ సి వచ్చేస్తుంది. అలాగే మొలకల్లో అండ్ సీసేమ్ సీడ్స్లో కూడా అంటే నువ్వుల్లో కూడా మనకి vitamin B, zinc, iron, vitamin D కూడా దొరుకుతాయి. సో సీసేమ్ సీడ్స్లో మెయిన్గా ప్రోటీన్, కాల్షియం మనకి బాగా దొరుకుతుంది. ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. అనీమియా వల్ల కూడా ఇది మనకి డెఫిషియన్సీని తగ్గిస్తుంది. దీంట్లో మంచి ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి. సో ఓవరాల్గా ఒక్క నువ్వులు తీసుకుంటే అన్ని విటమిన్స్ మనం తీసుకున్నట్టు, హెయిర్ గ్రోత్కి కావాల్సిన అన్ని విటమిన్స్ ఉంటాయి. ఇక్కడ మీకు సింపుల్గా న్యూట్రిషన్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉంది, మీరే చూసుకోవచ్చు. సో మెయిన్గా చెప్పేది ఏంటంటే నువ్వులు ఉత్తవి తినలేరు కాబట్టి బెల్లం కాంబినేషన్లో తీసుకుంటే దాంట్లో ఐరన్ కూడా ఇంక్లూడ్ అవుతుంది కాబట్టి ఓవరాల్గా హెయిర్కి సంబంధించిన మొత్తం న్యూట్రిషన్స్ ఒక్క నువ్వుల ఉండే ప్రతిరోజు మార్నింగ్ పూట తింటే పరగడుపున మీకు వచ్చేస్తుంది.
ఫస్ట్ టూ థింగ్స్ నేను సజెస్ట్ చేస్తుంది ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. ప్రోటీన్ మీరు కరెక్ట్గా తీసుకోకపోవటం వల్ల ఆహారంలో ప్రోటీన్ తగ్గితే కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఈ ప్రోటీన్ ఏంటంటే బాడీ అంతా తీసేసుకుని మిగిలిన ప్రోటీన్ని మన హెయిర్కి స్కిన్కి ఇస్తుంది. సో మీరు తీసుకోవడమే తక్కువ తీసుకుంటే ప్రోటీన్ అనేది దాంతో హెయిర్ ఫాల్ అనేది బాగా వస్తుంది. చిన్న పిల్లలకు కూడా హెయిర్ ఫాల్ అవడానికి కారణం ఇదే, వాళ్ళు తినే ఫుడ్లో ప్రోటీన్ ఉండట్లేదు, ఐరన్ కాల్షియం రిచ్ ఫుడ్ ఉండట్లేదు. సో మనం తినే ఫుడ్లో ఇదొక్కటి ఉంటే చాలు, ఐరన్ కాల్షియం రిచ్ ఉండాలి, అలాగే ప్రోటీన్ ఉండాలి. మన డైలీ మన బాడీకి ఇన్ని విటమిన్స్ మినరల్స్ కావాలని ఉంటుందండి. అవి అందజేస్తే మన బాడీ మెయింటైన్ అవుతుంది. అవి అందజేయకపోతే ఆటోమేటిక్గా మీకు జుట్టు ఊడిపోవటము, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి మనకి. సో మెయిన్గా బాడీకి కావాల్సిన మినిమం న్యూట్రిషన్ అనేది మీరు అందిస్తే కనుక మీ హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. మోస్ట్లీ ఐరన్ డెఫిషియన్సీ ఉంది అంటే హెమోగ్లోబిన్ టెస్ట్ మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. హెమోగ్లోబిన్ టెస్ట్ చాలా సింపుల్గా టెస్ట్ సెంటర్లో చేస్తారు మీకు. సో తప్పకుండా మీ బ్లడ్ ఈరోజే ఇచ్చి హెమోగ్లోబిన్ ఎంత తక్కువ ఉందో చూసుకోండి. ఉంటే హెమోగ్లోబిన్ తప్పకుండా ఇదే మీ హెయిర్ ఫాల్కి కారణమై ఉంటుంది. అలాగే ప్రోటీన్ డెఫిషియన్సీ చాలామందికి ఉంటుందని మనం చెప్పుకున్నాము. ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు అసలు ఎంత ప్రోటీన్ డెఫి తీసుకోవాలి, ప్రోటీన్ డెఫిషియన్సీ అంటే ఏంటి మనకు చాలామందికి తెలీదు. సో ఇప్పుడు నేను ఒక సిక్స్టీ కేజెస్ వెయిట్ ఉన్నాను అనుకోండి, పర్ సపోజ్ సిక్స్టీ కేజెస్కి నేను sixty grams of protein per day తీసుకోవాలి. దీన్ని మళ్ళీ మనం ఫోర్ పార్ట్స్కి స్ప్లిట్ చేసుకోవాలి. మీరు తీసుకునే ప్రతి మీల్లో మనం ఫిఫ్టీన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇది right way of eating protein. So మీరు తప్పకుండా sixty grams of protein daily తీసుకుంటున్నారా లేదా, మీ ఫుడ్లో ఎంత ప్రోటీన్ తీసుకుంటున్నారో మీరు ఒకసారి చూసుకోండి. ఈ ప్రోటీన్ డెఫిషియన్సీ వల్లే ఎక్కువ హెయిర్ ఫాల్ చాలామందికి అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ థింగ్ హెయిర్ ఫాల్ కంట్రోల్కి. సో ఈ చిన్న సింపుల్ డైటరీ హ్యాబిట్స్ మీరు చేసుకోండి, హెయిర్ ఫాల్ ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. ఒక్క మినిమం ఒక twenty one days to forty days ఇది మీరు చేయాలి. చేస్తేనే మీకు జస్ట్ ఒక చిన్న సింపుల్ మార్పు తిని చూసి మీకు రిజల్ట్స్ ఎలా వచ్చాయో తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో మీకు ఇది హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సింపుల్గా స్ప్రౌట్స్ చేసుకోవడం అందరికీ తెలుసు. వాటిని ఆనియన్స్, టమాటోస్ యాడ్ చేసుకుని లైట్గా ఉప్పు కారం నిమ్మరసం వేసుకుని తింటే మీకు తప్పకుండా మంచి రిజల్ట్స్ వస్తుంది. అలాగే నువ్వుల ఉండ కూడా ఒకటి తినండి. నువ్వుల ఉండ చేసుకునే ఓపిక లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే సింపుల్గా నువ్వులు తీసుకోండి, బెల్లం తీసుకోండి, రెండు కాంబినేషన్లో మీరు తినేయచ్చు. ఈ రెండు పనులు మీరు చేస్తే హెయిర్ ఫాల్ అనేది ఎయిటీ పర్సెంట్ అనేది మీకు కంట్రోల్ అవుతుంది. మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఎలా కంట్రోల్ అవ్వాలి అంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలంటే ఎక్స్టర్నల్ ఆయిల్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి మీతో షేర్ చేస్తాను. సో రేపటి వీడియోలో తప్పకుండా మీకోసం హెయిర్ షాంపూస్ ఎలాంటివి వాడాలి, హెయిర్ ఆయిల్ ఎలాంటివి వాడాలి మీకోసం షేర్ చేస్తాను. సో తప్పకుండా స్టే ట్యూన్డ్. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. See next with more health and beauty tips. So friends, ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.